సంవత్సరానికి ఒకసారి శీతాకాలం చివరిలో మనకి మహాశివరాత్రి జరుపుకుంటాము. మహాశివరాత్రి శక్తి శివుడు కలిసి ప్రయాణించే రోజుగా భావిస్తాము. ఈ రోజును శివుడు పార్వతీదేవి వివాహంగా జరుపుకుంటారు. హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారము మహాశివరాత్రి పాల్గొన మాసంలో కృష్ణపక్షం పద్నాలుగవ రోజున వస్తుంది. ఈ రోజున శివుడు గౌరీమాతతో కలిసి ఉంటాడు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివగౌరిని సక్రమంగా పూజించడం వలన సాధకుని సకల కోరికలు నెరవేరుతాయని, సంపద, కీర్తి, శాంతి, సంతోషాలు కలుగుతాయని నమ్ముతాము. ఈ ఉపవాసం పాటించడం ద్వారా వివాహిత స్త్రీలు అదృష్టాన్ని పొందుతారు. అదే సమయంలో కన్యలు కోరుకున్న వరుడు కోసం మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటిస్తారు. మహాశివరాత్రి తేదీ, శుభముహూర్తం, నిష్ఠాకాల పూజలు, ఎన్నిసార్లు పూజ చేయాలి, దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం ఇప్పుడు. కృష్ణపక్షం చతుర్థి తిథి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ముగుస్తుంది. మహాశివరాత్రి నాడు నిశితాకాల పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందరూ కూడా నిశితాకాల పూజ చేయ చేసుకుంటే చాలా అదృష్టం అన్నమాట. ఆ మహాదేవుడు మన మీద కరుణిస్తాడు. అందువల్ల ఈ మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున జరుపుకోవాలి. మహాశివరాత్రి రోజున నిష్ఠాకాలంలో శివుణ్ణి పూజించాలి. ఫిబ్రవరి ఇరవై ఏడున నిష్ఠాకాల పూజా సమయాలు అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఉన్నాయి. ఈ రోజున శివుడు గౌరీని నాలుగు పహార్లలో పూజిస్తారు. అంటే నాలుగు సార్లు పూజిస్తారనమాట, ముహూర్త సమయాలన్నమాట. శివరాత్రికి నాలుగు సార్లు పూజించటం ఆచారం ఉంది మనకి. మొదటి పహారా పూజ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రెండో పహారా పూజ ముహూర్తం ఫిబ్రవరి ఇరవై ఏడు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నుండి పన్నెండు ముప్పై నాలుగు నిమిషాల వరకు. మూడవ ప్రహార పూజ ముహూర్తము ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం పన్నెండు ముప్పై నాలుగు నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. నాలుగవ ప్రహార పూజా ముహూర్తము ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. మహాశివరాత్రి రోజు భద్రాకాలం వచ్చి ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి రాత్రి పది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. భద్రాకాలం పంచాంగం ప్రకారం అశుభంగా భావించబడే కాలము. ఈ కాలంలో మనం శుభకార్యాలు లేదా ఆచారాలకు, పూజలకు దూరంగా ఉండటం చాలా మంచిది.
ఇక ఉపవాసం ఉన్న వాళ్ళు ఏ రోజు ఉపవాసం చేయాలి, ఎప్పుడు విరమించాలి? ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉన్నవారు ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై నాలుగు గంటల వరకు ఉపవాసం పాటించాలి. ఈ రోజున శివగౌరీలను ఆరాధించటం, మీ శక్తి మేరకు ఆహారాన్ని, ధనాన్ని దానం చేయండి. శ్రద్ధగా పూజ చేసుకోండి. దీనివల్ల ఉపవాసం విరమించవచ్చు అన్నమాట. సాత్విక ఆహారం తీసుకోండి.